అందరికీ నమస్కారం అండి. ఈరోజు పిడుగురాళ్ళ పురపాలక సంఘం వైస్ చైర్పర్సన్ ఎన్నిక సందర్భంగా కలెక్టర్ గారు నన్ను ఆథరైజేషన్ చేయడం జరిగింది. నేను గురజాల రెవెన్యూ డివిజన్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. అయితే మనకి నిబంధనల ప్రకారంగా A P Municipal Act nineteen sixty five ప్రకారంగా ఎవరైతే రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీస్ సభ్యుల్ని ఎవరైనా వైస్ చైర్మన్గా ఎవరైనా ప్రపోజ్ చేసేటప్పుడు, ఈరోజు ఉదయం పదకొండు గంటలకి సమావేశం ఉన్నప్పుడు పది గంటలకి, అంటే ఈరోజు పది గంటలకి ముందే పలానా వ్యక్తిని మేము బలపరుస్తున్నామని చెప్పని ఫారం బి కానీ లేకపోతే స్టేట్ ప్రెసిడెంట్ గారి దగ్గర నుంచి ఫారం ఏ కానీ మనకి ఇవ్వాల్సి ఉంది. అంటే ఫారం ఏ కానీ ఫారం బి కానీ ఎవరిని కూడా ఆథరైజ్ చేస్తున్నట్టుగా ఈరోజు పది గంటలకు ముందు మనకి ఇవ్వాల్సిన ఉన్నప్పటికీ, ఇవ్వాల్సి ఉన్నప్పుడు కూడా ఎవరు ఇవ్వలేదు. కాబట్టి ఈరోజు ఎవరు ఇవ్వలేదు కాబట్టి రేపటికి ఈ కౌన్సిల్ సమావేశాన్ని రేపటికి వాయిదా వేయడం జరుగుతుంది. రేపు పదకొండు రేపు పదకొండు గంటలకి యథావిధిగా సమావేశం పెడతాము.
రేపు వాయిదా రేపు కూడా అదే విధంగా జరుగుతుంది సార్.
ఎన్నిక సార్?
ఎన్నిక రేపు రేపు కౌన్సిల్ అంటే ఈరోజు మనకి ఎవరు కూడా ఆ సభ్యులు మనకి ఇవ్వలేదండి.
రేపు రేపు వాయిదా వేస్తారు.
అంటే మన ఫారం ఏ కానీ ఫారం బి ఎవరినైతే ఆథరైజ్ చేస్తున్నారో వైస్ చైర్మన్ కింద రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీకి సంబంధించిన గా ఎన్నికయ్యారు కాబట్టి అది ఎటువంటి మనకి రాలేదు. పొలిటికల్ పార్టీ నుంచి ఫారం ఏ రాలేదు, ఫారం బి కూడా మనకి ఎవరికి రాలేదు. ఈరోజు పది గంటల ముందు ఇవ్వాల్సి ఉంది మనకి, కానీ ఎవరు కూడా రాలేదు. కాబట్టి రేపటికి వాయిదా వేయడం జరుగుతుంది.